Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ టెంకాయ తోటలో పెంకి దయ్యం. ఈ కథ మొదలు పెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. రామయ్య తన టెంకాయ తోటలో కాయలు దింపేందుకు పనివాళ్లను పిలిపించాడు. పనివాళ్ల టీంకు లీడరు కృష్ణయ్య. ఆ టీంలో సెల్ ఫోన్ ఉండేది అతని ఒక్కడి దగ్గరే. కృష్ణయ్య పనిచేస్తూనే సెల్ఫో సెల్ ఫోన్లో మాట్లాడుతూ కొత్త పనులు ఒప్పుకుంటూ ఉంటాడు. ఆ రోజు రామయ్య తోటలో కృష్ణయ్య తన తోటవారి పని చేయిస్తూ చకచకా టెంకాయలు చెట్లు ఎక్కుతూ టెంకాయలు దింపుతూ పనిచేస్తున్నాడు. మధ్యలో ఫోన్ రింగ్ అవుతుంటే చెట్లపైనే వాటికి సమాధానమిస్తూ పని కొనసాగిస్తున్నాడు. సాయంత్రం అయ్యింది. కృష్ణయ్య టీం పని నుండి దిగి రామయ్య దగ్గరకు వెళ్ళి సెలవు తీసుకుంటూ కృష్ణయ్య, అయ్యా రేపు ఆదివారం మాకు సెలవు, సోమవారం మా ఊర్లో తిరణాలు, పనిలోకి రాలేము, కాబట్టి మంగళవారం మా టీం తిరిగి పనిలోకి వస్తుంది అని చెప్పాడు. కృష్ణయ్య వాళ్ళు వెళ్ళిపోయాక రాత్రి రామయ్య భార్య రామయ్య కన రామయ్య భార్య కనకమ్మ భోజనం చేస్తూ ఉన్నారు. బయట ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. ఉన్నట్లుండి తోటలో చిన్నపిల్లవాడి ఏడుపు గట్టిగా వినిపించింది. ఇద్దరూ ఉలిక్కిపడి బయటకు వచ్చి చూశారు. కొబ్బరి చెట్లపై ఒక చోట ఏదో వెలుతురు మిణుక్కు మిణుక్కుమంటూ చిన్నపిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. వెంటనే కాసేపయ్యాక ఆగిపోయింది. పది నిమిషాల తర్వాత మరలా ఏడుపు ఆరంభమయ్యింది. నాలుగు సార్లు వినిపించింది, ఆగిపోయింది, వినిపించింది, ఆగిపోయింది. రామయ్య దంపతులకు భయం పట్టుకుంది. రామయ్య వెంటనే టౌన్లో ఉన్న తన బావమరిది సుబ్బయ్యకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. సుబ్బయ్య, ఇదేదో తప్పకుండా దయ్యం పని అయి ఉంటుంది, ఉదయం మంత్రగాడిని పిలుచుకొని రేపు వస్తాను అని చెప్పాడు. రాత్రి పదకొండు గంటల వరకు పిల్లవాడి ఏడుపు ఆగి ఆగి వినిపిస్తుంది. రామయ్య దంపతులు రాత్రంతా నిద్రపోకుండా బిక్కు బిక్కుమని గడిపారు. ఉదయాన్నే మరలా ఐదు గంటల నుండి ఆ ఏడుపు మొదలయ్యింది. సుబ్బయ్య మంత్రగాడిని వెంటబెట్టుకుని వచ్చాడు. వాళ్ళు ఆ ఏడుపు విన్నారు. మంత్రగాడు, ఇది ఖచ్చితంగా ఆ దయ్యం పనే, మీరేమీ భయపడొద్దు, ముగ్గు వేసి హోమం చేసి దిగ్బంధనం చేస్తాను, దెబ్బకు దయ్యం పారిపోతుంది అని తతంగం మొదలుపెట్టాడు.
జలం ఇల్లంతా చల్లాడు. ఈ మొత్తం ప్రక్రియ సాయంత్రం వరకు జరిగింది. మంత్రగాడు మరలా ఓ గంటసేపు అక్కడే ఉన్నాడు. ఏడుపు వినిపించలేదు, పూర్తిగా ఆగిపోయింది. రామయ్య దంపతులకు భయం పోయింది. మంత్రగాడికి బాగా డబ్బులు, కొత్త పంచెలు ముట్టచెప్పారు. మంత్రగాడు సాయంత్రం వెళ్ళిపోయాడు. అలా ఆదివారం గడిచిపోయింది. సోమవారం కూడా గడిచిపోయింది. పిల్లవాడి ఏడుపు వినిపించనే లేదు. రామయ్య కనకమ్మ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. మంగళవారం కృష్ణయ్య టీం పనిలోకొచ్చింది. వచ్చి రావటంతోనే కృష్ణయ్య గబా గబా ఆరవ చెట్టు ఎక్కి దిగి సంతోషంగా రామయ్య దగ్గరకు వచ్చాడు. కృష్ణయ్య, పోయిందనుకున్న సెల్ ఫోన్ దొరికింది చెట్టుపైన అన్నాడు. ఈ సెల్ ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయ్యింది. మీ దగ్గర ఛార్జర్ ఉంటే ఛార్జింగ్ పెట్టుకుంటాను అన్నాడు. దానికేం భాగ్యంరా, ఆడే ఉంది చూడు అని రామయ్య స్విచ్ బోర్డ్ చూపాడు. సెల్ ఛార్జింగ్ పెట్టి కృష్ణయ్య ఛార్జింగ్ అయిన సెల్ ఫోన్ స్విచ్ ఆన్ చేశాడు. వెంటనే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఇంట్లో ఉన్న రామయ్య కనకమ్మలకు మరలా పిల్లవాడి ఏడుపు వినిపించింది. ఇద్దరూ అదిరిపడి కంగారుగా బయటకొచ్చారు. బయట కృష్ణయ్య సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ కనిపించాడు. ఇద్దరిని చూసి ఫోన్ ఆఫ్ చేశాడు. కనకమ్మ గట్టిగా, ఇక్కడ ఇప్పుడే ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది, నువ్వు విన్నావా అని కృష్ణయ్యకు అడిగింది. అదా అమ్మా, అది సెల్ ఫోన్ రింగ్టోన్ అమ్మా. నా పెళ్ళానికి ఇష్టమని పిల్లవాడి ఏడుపు రింగ్టోన్ పెట్టుకున్నానమ్మా. శనివారం మీ పనికాడ నుండి వెళ్ళిపోయాక నా సెల్ ఫోన్ కనిపించలేదు. మా బావమరిది ఫోన్ నుండి చాలాసార్లు ఫోన్ చేశాను. ఆదివారం కూడా ఉదయం ఐదు గంటల నుండే నా ఫోన్కు చాలాసార్లు ఫోన్ చేశానమ్మా. ఆదివారం సాయంత్రానికి ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక్కడ దొరికింది కదా, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి ఆన్ చేశాను. మొదటి కాల్ వచ్చింది, అదే మీరు విన్నారు. పిల్లవాడు లేడు, ఏడుపు లేదు, ఏమీ లేదు అన్నాడు. రామయ్య కనకమ్మలు మొహం మొహం చూసుకున్నారు. సెల్ ఫోన్ రింగ్టోన్ ఎలా భయపడింది తలుచుకొని సిగ్గుపడ్డారు ఇద్దరు. చెట్టుపైనే వెలుగు, ఆ సెల్ ఫోన్ లైటు అని అర్థమైపోయింది. సిగ్గుపోయి కోపం వచ్చి ఆ మంత్రగాడిపైన తమ భయానికి అలుసుగా చేసుకుని మంత్రాలు మాయల పేరిట ఎంత డబ్బు గుంజాడో అర్థమయ్యింది. ఆ మంత్రాలు మాయలు అంతా బూటకమని తెలుసుకున్నాడు. వెంటనే సుబ్బయ్యకు ఫోన్ చేసి జరిగిన తతంగమంతా వివరించాడు. సుబ్బయ్య మంత్రగాడి దగ్గర డబ్బులు వసూలు చేసే పనిలో పడ్డాడు. ఇదైతే నిజంగా జరిగిన కథ. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.